Hi friends, welcome back to our Sri Rama Bhakti Telugu channel. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అసలు స్వర్ణగిరి ఆలయం, మీరందరూ దీని పేరు వినే ఉంటారు కదా. స్వర్ణగిరి ఆలయం ఎప్పటిది, దీన్ని ఎవరు నిర్మించారు, ఈ ఆలయం స్థాపకుడు ఎవరు, మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూ ఈ స్వర్ణగిరి ఆలయం అనేది పురాతనమైన దేవాలయం ఏమీ కాదు. దీనిని రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో శ్రీ venkateswaraswamy కోసం ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి అసలు కారణం ఒకటి ఉంది. ఒకసారి ఈ ఆలయాన్ని స్థాపించిన మానేపల్లి రామారావు అతని భార్య ప్రమాదంలో కోమాలోకి వెళ్ళినప్పుడు తిరుపతి నుంచి తెచ్చిన పవిత్ర తీర్థాన్ని ఇవ్వడం ద్వారా ఆమె ప్రాణాపాయం నుంచి కోలుకోవడం జరిగింది. దీనిని వారు శ్రీ venkateswaraswamy చూపిన అద్భుతంగా భావించి ఆయనకు కృతజ్ఞతగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని ఒకే సాంప్రదాయంలో నిర్మించబడలేదు. ఇది చోళ, పల్లవ, విజయనగర మరియు చాళుక్య వంటి నాలుగు ప్రధాన దక్షిణ భారత నిర్మాణ శైలుల యొక్క లక్షణాలను మిళితం చేస్తుంది. వివిధ యుగాలు నిర్మాణ శైలుల యొక్క ఉత్తమ అంశాలను ఒకే చోట చేర్చి నిర్మించడం అనేది ఒక అద్భుతమైన నిర్మాణ రహస్యం. ఇంకో విషయం ఏమిటంటే ఈ ఆలయంలో ఒక గంట ఉంది. దాని వెనుక కూడా ఒక రహస్యం ఉంది. ఆ కంచు గంట రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఒక కంచు గంట ఉంటుంది. ఆ గంట సుమారు ఒకటి పాయింట్ ఐదు టన్నుల బరువు ఉంటుంది. ఇది భారతదేశంలోనే అత్యంత భారీ గంటలలో ఒకటిగా చెబుతారు. ఇది భారతదేశంలో రెండవ అతిపెద్ద గంటగా చెబుతారు. ఇంత పెద్ద గంటను ప్రత్యేకంగా ఈ ఆలయం కోసం నిర్మించారు. దీనిని ఎవరైనా మోగించేటప్పుడు దాని నుండి వచ్చే శబ్దం యొక్క ప్రకంపనలు చాలా దూరం వినిపిస్తాయి. ఇంకా ఈ ఆలయంలోని శ్రీ venkateswaraswamy వారి విగ్రహం సుమారు పన్నెండు అడుగుల ఉంటుంది. ఇంకా ఈ ఆలయంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా నిర్మించారు. దాని ఎత్తు వచ్చేసి సుమారు నలభై అడుగులు ఉంటుంది. ఇంకో చమత్కార విషయం ఏమిటంటే ఈ విగ్రహాలన్నీ ఒక్క రాయితో చెక్కబడినవి మాత్రమే. ఈ ఆలయం భువనగిరి సమీపంలోని ఒక కొండపైన నిర్మించబడింది. ఈ ఆలయానికి ఈ పేరు రావటానికి కారణమేంటో తెలుసా? తిరుమలలో ఉన్న శ్రీ venkateswaraswamy ఆలయం కూడా సప్తగిరులపై అంటే ఏడు కొండలపై ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి భక్తులకు తిరుపతి వచ్చినట్లు అనుభూతి రావటానికి కొండ ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.